శంకరంపేట మండలం మీర్జాపల్లి గ్రామంలో ఎల్లమ్మ దేవాలయం, మల్లన్న దేవాలయం జాతర ఉత్సవాల్లో మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు పాల్గొన్నారు. ఉత్సవాల్లో పాల్గొనేందుకు వచ్చినటువంటి ఎమ్మెల్యేకు కంకణం కట్టి డోలు వాయిద్యాలతో స్వాగతం పలికారు. అనంతరం ఆయన రెండు దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. దేవాలయం వరకు సీసీ రోడ్ కావాలని గ్రామస్తులు కోరిన వెంటనే స్పందించినటువంటి ఎమ్మెల్యే ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసినట్లు ప్రకటించారు. ఇక ఉత్సవాల్లో పాల్గొన్నటువంటి ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావును దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో శాల్వాతో ఘనంగా సన్మానించారు. ఇక కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు సానా సత్యనారాయణ, ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు మాట్లాడుతూ మెదక్ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరుస్తామని, మాటల్లో కాకుండా అభివృద్ధి అనేది చేతులతో చేసి చూపిస్తానని వారన్నారు. ఇక మైనంపల్లి కుటుంబం పేదవారికి ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందిస్తుందని, పేదింటి అమ్మాయిలకు పుస్తే మెట్టలతో పాటు తండ్రి లేక తల్లి లేక అనాథ పిల్లలకు ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున ఫిక్స్డ్ డిపాజిట్ల బాండ్లను కూడా అందించడం జరుగుతుందని వారు తెలిపారు. ఇక అమ్మవారి కృపా కటాక్షాలతో ఈ ప్రాంత ప్రజలు పాటు పరిసర ప్రాంత ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని అనుకున్నారు. ఇక చిన్న శంకరపేట మండలంతో పాటు నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాలను అభివృద్ధి చేసే విధంగా పనిచేస్తారని వారు తెలిపారు.
ఉన్నటువంటి మీ అందరు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఇవాళ మల్లన్న ఎల్లమ్మ జాతరకి రావడం చాలా సంతోషం. మేమందరం కూడా కుటుంబ సభ్యుల్లాగా కొనసాగుతూ ఉన్నాం. ఈ అనుబంధం ఈ అనుబంధం ఎప్పటికి ఇట్లనే ఉండాలి. ఎప్పటికీ కుటుంబ సభ్యుల్లాగా ఇంకా ఇంకా ఇట్లాంటి ఎన్నెన్నో జాతరలు మనం జరుపుకోవాలని చెప్పి ఆ భగవంతుణ్ణి, ఆ ఎల్లమ్మని, ఆ మల్లన్నని కోరుకుంటూ, మరి అదేవిధంగా మన మిర్జాపల్లి గ్రామం, శంకరంపేట మండల్, మన మెదక్ నియోజకవర్గం మొత్తం కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందాలని చెప్పి ఆ భగవంతుని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you.
మా నాయకుడు, యువ నాయకుడు మెదక్ ఎమ్మెల్యే గారు మరి ఏదైతే పెద్దమ్మ తల్లి ఇక్కడ అనుగ్రహం కొరకు వచ్చిండ్రు, మిర్జాపల్లి గ్రామ ప్రజలు మరియు మండల ప్రజలు, మెదక్ నియోజకవర్గ ప్రజలందరూ మా మల్లన్న జాతర, ఎల్లమ్మ తల్లి రెండు జాతరలు కలిపి మిర్జాపల్లి గ్రామస్తులకు మరి ఎమ్మెల్యే పక్షాన అందరికీ వాళ్ళు ఐరారోగ్యంగా పాడి పంటలు మంచిగా పండాలని కోరుకుంటూ, అదేవిధంగా మరి ఏదైతే ఉన్నదో ఇటువంటి కార్యక్రమాలు మరి అన్న గతంలో మన హనుమంత్ అన్న కూడా మరి ఇప్పుడు యువ నాయకుడు మన ఎమ్మెల్యే గారు కూడా ఎన్నో గుళ్ళకు మరి ఎన్నో సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా ముందు కూడా మరి గతంలో ఆ పది సంవత్సరాల కంటే ముందుగా మరి ఈసారి కూడా అన్ని గ్రామాలకు మరి సీసీ రోడ్లే కానీ డ్రైనేజ్ కానీ రాబోయే ఎండాకాలంలో నీటి ఎద్దడి కాకుండా అన్ని మరి యువ నాయకుడు చూసుకుంటా ఉన్నాడు.
ఆ, దీనికి మరి మిర్జాపల్లి కూడా ఉన్నాయి. అదేవిధంగా అన్ని గ్రామాలకు సమన్వయంగా మెదక్ నియోజకవర్గ నియోజక నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోతాడని మిర్జాపల్లి గ్రామస్తుల పరంగా తెలియజేస్తా ఉన్నా.